N double nine news కి స్వాగతం. భారత చైతన్య యువజన పార్టీ జాతీయ అధ్యక్షుడు బోడే రామచంద్ర యాదవ్ ఆశీస్సులతో బీఫామ్ అందుకుని కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నుండి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనపై బీసీ, ఎస్సీ, ఎస్టీలతో పాటు అన్ని వర్గాల వారు ఆదరించాలని గొంప శివకుమార్ యాదవ్ అన్నారు. నియోజకవర్గ కేంద్రమైన ప్రత్తిపాడులో ఆయన మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి మాట్లాడారు. పార్టీ కోసం కష్టపడ్డ తనని రామచంద్ర యాదవ్ గుర్తించి టికెట్ ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేశారు. బీసీవై పార్టీ చెరుకు రైతుపై మీ అమూల్యమైన ఓట్లు వేసి గెలిపించి రామచంద్ర యాదవ్ నాయకత్వాన్ని బలపరచాలన్నారు. అలాగే పార్టీ కోసం కష్టపడ్డ ప్రతి ఒక్కరికి సరైన ప్రాధాన్యత ఇవ్వడంతో పాటు నియోజకవర్గ అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారిస్తానన్నారు. ఇరవై నాలుగవ తేదీ బుధవారం నాడు ఏలేశ్వరం మండలం లింగంపర్తి నుండి నామినేషన్ వేయడం జరుగుతుందని ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని ఆయన కోరారు. భారీ ర్యాలీతో ఈ కార్యక్రమంలో బీసీవై పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీరు సెకండ్ ఇవ్వండి లేకపోతే.
భారత చైతన్య యువజన పార్టీ యొక్క గుర్తు చెరుకు రైతు గుర్తండి. మీ అమూల్యమైన ఓటు చెరుకు రైతు గుర్తుకు ఓటు వేసి గెలిపిస్తారని చెప్పేసి కోరి ప్రార్థిస్తున్నాం.